జై భారత్ మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఈరోజు మా మనవడు శ్రీకర్, అతను చాలా సమస్య, నాకు సందేహాలు ఉన్నాయి అమ్మమ్మ, ఆ సందేహాలన్నీ తీర్చు అంటున్నాడు. ఏం సందేహాలు అంటే, మన పహల్గామ్ సంఘటన జరిగినప్పటి నుంచి అనేకమైన అనుమానాలు వస్తున్నాయట. తను శ్రీకర్ బెంగళూరులో ఉంటాడు. 7th class అయిపోయింది, 8th క్లాస్కి వచ్చాడు. శ్రీకర్ లాంటి అనేక మందికి వచ్చే అనుమానాలు తీర్చడం కోసం ఇవాళ అమ్మమ్మ కబుర్లు. నాన్న శ్రీకర్, నీకున్న అనుమానం ఏంటి చెప్పు.
నువ్వు చెప్పినట్టు నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. దీంట్లో నాకు ఒక పెద్ద అనుమానం, ఎందుకు ఇండియా పాకిస్తాన్ కొట్టుకుంటున్నాయి? అసలు పాకిస్తాన్ ఎలా ఫామ్ అయింది? ఒకసారి పాకిస్తాన్ హిస్టరీ వివరంగా చెప్పగలవా?
చెప్తాను నాన్న. పాకిస్తాన్ హిస్టరీ అంటే, ఒకసారి వాజ్పేయి గారు యునైటెడ్ నేషన్స్ లో మాట్లాడడానికి వెళ్ళారట. మాట్లాడడానికి వెళ్తే పాకిస్తాన్ నుంచి వచ్చిన అక్కడ ప్రతినిధి ఉంటారు కదా, ఆయన ఒకటే గొడవ ఒకటి చెప్తున్నారట, Kashmir belongs to Pakistan, Kashmir belongs to Pakistan అని. అంటే వాజ్పేయి గారు లేచారట. వాజ్పేయి గారు లేచి వాజ్పేయి గారు అన్నారట, ఒకసారి నేను ఒక కథ చెప్తాను. ఒక నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఒక సరస్వతీదేవి విగ్రహం పెట్టుకుని వాళ్ళు పూజ చేసుకుంటున్నారు హిమాలయాల్లో. ఉన్నట్టుండి, అది చాలా కాలం క్రితం జరిగింది, ఉన్నట్టుండి ఒక పాకిస్తాన్ అతను వచ్చి ఆ విగ్రహాన్ని దొంగిలించి తీసుకెళ్లిపోయాడు అన్నట్టు. వెంటనే ఆ పాకిస్తాన్ ప్రతినిధి లేచి, it is a wrong thing because in the good old and days Pakistan is not there అన్నట్టు. అంటే వాజ్పేయి గారు అన్నట్టు, that actually I wanted to tell to the society అని అన్నట్టు. పాకిస్తాన్ అనేది ప్రాచీన కాలంలో లేదు. పాకిస్తాను ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘన్లు ఆఫ్ఘనిస్తాను, పర్షియన్లు పర్షియా, టర్క్లు తురుష్కులు, అరబులు అరేబియా, ఇలా ఉన్నాయి. భారతదేశానికి హిందువులు, భారతీయులు. ఎందుకంటే జంబూ ద్వీపం భరతవర్షం అనేది ఎప్పటి నుంచో ఉంది మనకి. మన పూజల్లో కూడా మనం ఏం చెప్తాము, జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరూర్ దక్షిణ దిగ్భాగే అని చెప్తాం. అలాగే చాలా ప్రాచీన కాలం నుంచి భారతదేశం ఉంది, కానీ ప్రాచీన కాలం నుంచి పాకిస్తాన్ లేదు. భారతదేశం పాకిస్తాన్ రెండు కూడా కలిసి ఉన్నాయి. దీనికి ఒక కథ చెప్తాను. ఒక తండ్రి ఉన్నాడు, నలుగురు పిల్లలు ఉన్నారు. ఈ నలుగురు పిల్లల్లో ఒకడు చాలా మొండివాడు, చాలా పోట్లాడేవాడు అందరితోనూ. అయితే అప్పుడు ఆ తండ్రి ఏమన్నా అంటే, ఒరే నువ్వు ఏంట్రా ఇలాగ ఇంత పోట్లాడుతున్నావు అంటే, నేను ఇంట్లో ఉండను వేరే ఉంటాను అన్నాడు. అంటే అయితే ఉండు, పక్కన ఇల్లుంది అక్కడ ఉండు అన్నాడు. అంటే ఆ చిన్నవాడు వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఉంటున్నాడు. పోనీ ఆ ఇంట్లో ఉండి ఊరుకుంటాడా, ఈ ఇల్లు కూడా నాకు కావాలని గొడవ చేస్తున్నాడు. ఆ చిన్నవాడు అలా గొడవ చేస్తున్నవాడు ఎలాంటి వాడు, పాకిస్తాన్ కూడా, పాకిస్తాన్తో భారతదేశానికి వచ్చిన సమస్యలు కూడా అవి. 1947 నుంచి యుద్ధాలు మొదలైనవి, ఇప్పటిదాకా కూడా కొనసాగుతున్నాయి. భారతదేశం అంతర్గత వ్యవహారాల్లో అంతర్గతంగా టెర్రరిస్ట్ మూమెంట్ ని ఎంకరేజ్ చేస్తుంది పాకిస్తాన్. అర్థమైందా నాన్న?
పాకిస్తాన్ అనేది ఇది ప్రాచీన కాలంలో పాకిస్తాన్ లేదు, భారతదేశంలో భాగం. ఎందుకంటే మనం సింధు నది నాగరికత చదువుతాం. సింధు నది నాగరికత ఎక్కడిది? అది పాకిస్తాన్లో ఉంది. హరప్ప మొహంజదారో పాకిస్తాన్లో ఉన్నాయి. భారతదేశం యొక్క వెస్ట్రన్ సివిలైజేషన్ అంటాం మనం. ఆ వెస్ట్రన్ సివిలైజేషన్ పాకిస్తాన్ నుంచి గుజరాత్ దాకా ఆల్మోస్ట్ భారతదేశంలో సగభాగం ఆక్రమించి ఉన్నది సింధు నాగరికత ప్రాంతం. పోనీ సప్త సింధు వేదాలు ఎక్కడ ఫామ్ అయినాయి అంటే ఈ సప్త సింధు ప్రాంతం ఏదంటే మళ్ళీ అది పాకిస్తాన్లో ఉంది. కాశ్మీర్ అనే పేరు ఎలా వచ్చింది? కశ్యప ప్రజాపతి తపస్సు చేసుకున్న ప్రదేశం అది, అందుకని కాశ్మీర్. అంటే ఇలాగా ఇప్పుడు 12వ శతాబ్ది దాకా 12 మనకి కల్హణుడు అని ఆయన రాజతరంగిణి అనే పుస్తకం రాశాడు. 12వ శతాబ్ది దాకా కాశ్మీర దేశాన్ని పరిపాలించిన హిందూ రాజుల గురించి రాశారు.
అమ్మమ్మ, పాకిస్తాన్ ఫార్మేషన్ కి బ్రిటిష్ వాళ్ళు కారణమా?
100%. ఎందుకు అంటే దానికి కారణం చెప్తాను. బ్రిటిష్ మహమ్మదీయులు భారతదేశం మీద దండయాత్ర చేశాక మొట్టమొదట అరబ్బులు వచ్చారు, తర్వాత తురుష్కులు వచ్చారు, తర్వాత పర్షియన్లు వచ్చారు. ఇవన్నీ నీకు తెలుసు. వచ్చి భారతదేశాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఆక్రమించుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళకి శత్రువుగా ఎవరు కనిపించారంటే ఈ మహమ్మదీయ పాలకులు కనిపించారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చేసరికి మహమ్మదీయులు పరిపాలిస్తున్నారు, హిందువులందరూ కూడా వాళ్ళకి లొంగి ఉన్న ప్రజలుగా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే భారతదేశంలో వాళ్ళ అధికారాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ మహమ్మదీయ సామ్రాజ్యాల మీద దాడి చేశారు. అది ప్లాసీ యుద్ధం కానీ, బక్సార్ యుద్ధం కానీ, తర్వాత టిప్పు సుల్తాన్తో చేసిన యుద్ధాలు కానీ, యుద్ధాలన్నీ కూడా ఎక్కువగా బ్రిటిష్ వాళ్ళు మహమ్మదీయుల మీద చేసి వాళ్ళు ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. కానీ 1857లో తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటులో ఇటు హిందువులు అటు మహమ్మదీయులు ఇద్దరు పాల్గొన్నారు. పాల్గొనేసరికి ఆ తర్వాత ఈ విభజించి పాలించే విధానాన్ని చాలా పటిష్టంగా అమలు చేయాలి అని అనుకున్నారు. అనుకుని అప్పటి నుంచి మహమ్మదీయులను మంచి చేసుకోవడం మొదలెట్టారు. హిందువుల అణచివేత విధానం కొనసాగింది. 1885 నుంచి జాతీయ కాంగ్రెస్ ఫామ్ అయింది. జాతీయ కాంగ్రెస్ లో కూడా మహమ్మదీయులు హిందువులు కలిసి ఉన్నారు. ఎవరికి 1885 నాటికి పాకిస్తాన్ ఫార్మేషన్ అనేది లేదు. అందుకనే భారతదేశానికి జాతీయోద్యమం ఉంది కానీ పాకిస్తాన్కి జాతీయోద్యమం అనేది ఏం లేదు. 1885లో మొహమ్మద్ అలీ షాకత్ అలీ ఆయన వాళ్ళు కాంగ్రెస్ లో ఉన్నారు. 1905లో బెంగాల్ని విభజించాడు కర్జన్. విభజించినప్పుడు ఏం చెప్పాడంటే మొట్టమొదట ఆ కమ్యూనలిజం కి అంటే ఆ మత వేర్పాటు వాదానికి బీజం ఎక్కడ పడిందంటే 1905లో పడింది. ఏంటంటే బెంగాల్ని మహమ్మదీయులు ఉన్న ప్రాంతంగా హిందువులు ఉన్న ప్రాంతంగా విభజిస్తున్నాను, ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఇస్తున్నాను అన్నాడు కర్జన్. ప్రత్యేక రాష్ట్రాలు చేస్తున్నాను అని అనేసరికి దాంతో మొత్తం అంతా భారతీయ జాతీయ కాంగ్రెస్ దాన్ని తిరస్కరించింది. తిరస్కరిస్తే 1906లో ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అనేది అలీఘర్ ముస్లిం కళాశాల ఉంది అప్పుడు. ఆ కళాశాలకు చెందిన ఒక 10 మంది లెక్చరర్స్ వెళ్ళి మేము ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అని పెట్టుకుంటున్నాము, ఈ ఆల్ ఇండియా ముస్లిం లీగ్కి మాకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వండి, ప్రత్యేక రాష్ట్రం కాదు అని అడిగారు. అయితే ఈ అడగడానికి అడగమన్నది ఎవరు అంటే వెనకాల బ్రిటిష్ వాళ్ళే. ఎందుకంటే అప్పుడు అలీఘర్ ముస్లిం కళాశాలకు ప్రిన్సిపల్ ఆయన లార్డ్ బెక్ అని ఒక బ్రిటిషర్, ఆయన స్నేహితుడు కల్నల్ స్మిత్ అని చెప్పి లార్డ్ మింటో గవర్నర్ జనరల్ కి ఆయన సెక్రటరీ. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు అడిగినట్టు, బ్రిటిష్ వాళ్ళని మహమ్మదీయులు అడిగినట్టు 1909లో వీళ్ళకి ప్రత్యేక నియోజకవర్గాలు ఇచ్చేశారు. 1909 చట్టంలో మింటో మార్లే సంస్కరణలు అంటారు. అంటే దాన్ని వ్యతిరేకించారు మొత్తం భారతీయులందరూ. వ్యతిరేకిస్తే 1911లో ఏం చేశారంటే ఆ బెంగాల్ విభజన రద్దు చేసేస్తున్నాం అన్నారు. అనేసరికి ఎందుకు రద్దు చేశారు, ముందర ఎందుకు మహమ్మదీయులను హిందువుల డామినేషన్ నుంచి మేము రక్షించడానికని ఎందుకు రద్దు చేశారని మళ్ళీ ఉద్యమం వచ్చింది. 1914లో మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ టర్కీకి వ్యతిరేకంగా పోరాడింది. దాంతో ఏంటంటే భారతీయ మహమ్మదీయులకి టర్కీ అంటే ఏంటంటే పెద్ద దిక్కు, అక్కడి నుంచే మహమ్మదీయ రాజ్యం ప్రారంభమైందని అది పెద్ద దిక్కుగా చూస్తారు. టర్కీ ఖలీఫా, టర్కీ అధిపతి వీళ్ళందరికీ మాత్రం పెద్ద. అలాంటిది 1918లో ఖలీఫా పదవిని తొలగించింది బ్రిటన్. తొలగించేసరికి అందరూ కూడా మహమ్మదీయులందరూ కూడా బ్రిటిష్ ప్రభుత్వం పట్ల సఖ్యత చూపించాల. దాంతో ఏంటంటే 1919లో బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని మంచి చేసుకోవడానికి మళ్ళీ తిరిగి మహమ్మదీయులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇచ్చారు. అయినా సరే మహమ్మదీయుల యొక్క ఆ సానుభూతిని పొందలేకపోయింది బ్రిటన్. 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం వచ్చినప్పుడు గాంధీజీ ఏమన్నారంటే, ఇది సహాయ నిరాకరణ ఉద్యమం దేనికోసం అంటే ఖిలాఫత్ ఉద్యమం కూడా ఇది అన్నారు. ఖలీఫా పదవిని పునరుద్ధరించడం కోసం చేసిన ఉద్యమం అని అనేసరికి మహమ్మదీయులందరూ పాల్గొన్నారు. కానీ 1922లో చౌరీ చౌరా సంఘటన ఒక హింసాత్మకమైన సంఘటన వచ్చాక గాంధీజీ ఆప్ చేస్తే, అహింస అనేది హిందూ సూత్రం, మహమ్మదీయుల సూత్రం కాదు, అనవసరంగా ఈ మా ఉద్యమాన్ని, ఖిలాఫత్ ఉద్యమాన్ని గాంధీజీ బలి పెట్టాడు అని అన్నారు. ఇది కొనసాగుతోంది ఆ అంటే కానీ పాకిస్తాన్ ఏర్పడడం అనే ఆలోచనే లేదు. ఇలా కొనసాగుతుంటే 1909లో 1919లో ప్రత్యేక నియోజకవర్గాలు ఇచ్చి 1932లో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనల్ అవార్డు అంటే ప్రతి కమ్యూనిటీకి మేము ఒక నియోజకవర్గాలు ఇస్తాము అని చెప్పేసి ప్రకటించింది. దాన్ని అందరూ వ్యతిరేకించారు. కానీ 1935 చట్టాన్ని తీసుకొచ్చి ఎలక్షన్స్ కండక్ట్ చేసింది. ఆ ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడు ఎక్కడెక్కడైతే మహమ్మదీయులు ఎక్కువగా ఉన్నారో అక్కడ కూడా కాంగ్రెసే గెలిచింది. దాంతో అప్పుడు మహమ్మదీయుల్లో ఆలోచన మొదలైంది, నాయకులలో. ఇది ప్రజలకి ఎవరికి తెలియదు, నాయకుల్లో ఆలోచన, మనం కనుక ఇలా కొనసాగితే మనకు ప్రత్యేకమైన రాష్ట్రాలు కావాలి అంటే ఉండవు అని. 1928లో మీరు రాజ్యాంగ సంస్కరణలని మేము మీకు ఏ రాజ్యాంగ సంస్కరణలు కావాలో చెప్పండి అని అన్నప్పుడు మోతీలాల్ నెహ్రూ రిపోర్ట్ని పంపించారు. అప్పటికి మొహమ్మద్ అలీ జిన్నా, ఆయన ముస్లిం లీగ్ లో లేరు, భారత జాతీయ కాంగ్రెస్ లో ఉన్నారు. జిన్నా ఏమన్నారంటే ప్రత్యేక రాష్ట్రాలు మహమ్మదీయులకు ఉండేట్టు చూడండి అన్నారు ఒక పాయింట్. అని అంటే నెహ్రూ అన్నారు, వాళ్ళు రాజ్యాంగ సంస్కరణలు ఇవ్వండి ఇవ్వండి చూద్దాము అన్నారు. అప్పుడు 1928లో మహమ్మద్ అలీ జిన్నా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి వీళ్ళు ముస్లిం లీగ్ లో చేరారు. మహమ్మద్ అలీ జిన్నాకి అప్పటికే కొంచెం మంచి పేరుంది. ఎప్పుడైతే ఈయన వెళ్ళి ముస్లిం లీగ్ లో చేరారో ముస్లిం లీగ్ పెద్ద అయిపోయారు ఆయన. అయిపోయారు. 1932లో కమ్యూనల్ అవార్డు కూడా మహమ్మదీలు స్వాగతించారు. కానీ 1937 ఎలక్షన్స్ లో మహమ్మదీలు ఎప్పుడైతే దెబ్బతిన్నారో 37 నుంచి 39 దాకా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడింది. ఆ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వాలను వ్యతిరేకించిన వాళ్ళు మహమ్మదీలు. 1940లో వ్యక్తిగత సత్యాగ్రహం చేసినప్పుడు కూడా ముస్లిం లీగ్ ఉద్యమంలో, జాతీయ ఉద్యమంలో పాలు పంచుకోలేదు. 1940 నాటికి ఒక ఆలోచన విధానం వచ్చింది. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుతున్న ఒక స్టూడెంట్, ఆయన చౌదరి రహమతుల్లా ఖాన్ అంటారు. ఆయన ఏంటంటే పాకిస్తాన్ అనే పేరును తీసుకొచ్చారు. ఆ పాకిస్తాన్ అంటే అతని ఉద్దేశం ఏంటంటే పంజాబ్, ఆఫ్ఘనిస్తాను, కాశ్మీరు, సింధు, బెలూచిస్తాన్, బెలూచిస్తాన్లో చివర ఇస్తాన్ ఉంది కదా, వాళ్ళు కలిపి పాకిస్తాన్ అంటూ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలి అని ఆయన చెప్పారు. ఏమన్నా అనుమానం ఉందా చెప్పు.
నాకు ఒక చిన్న అనుమానం. ఇప్పుడు ఇండియా అంటే దాని మీనింగ్ ఉంది. గ్రీక్లో ఇండస్ తర్వాత నాలని ఇండియా అన్నారు, అలా మనకి పేరు వచ్చింది. పాకిస్తాన్కి మీనింగ్ ఏంటి వాళ్ళ భాషలో?
అది పాకిస్తాన్ అంటే హోలీ ల్యాండ్ అని అర్థం, పవిత్రమైన ప్రదేశము అని అర్థం. కానీ పంజాబ్, ఆఫ్ఘనిస్తాను, సింధు, బెలూచిస్తాను, కాశ్మీరు ఈ ప్రాంతాలు కలిస్తే పాకిస్తాన్ అవ్వాలి అని రహమతుల్లా ఖాన్ అంటే మహమ్మదీయ నాయకులు కూడా నవ్వారు. ప్రత్యేక, ఎందుకంటే భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా హిందువులు, మహమ్మదీయులు అందరూ కలిసి ఉన్నారు. ప్రత్యేక రాజ్యం ఎలా చేస్తాం, రాష్ట్రాలు ఉండాలి అని మహమ్మద్ అలీ జిన్నా అన్నారు. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా ముస్లిం లీగ్ అసలు పార్టిసిపేట్ చేయలే. 1945లో భారతదేశానికి స్వతంత్రం ఇస్తాము అని ఎలక్షన్స్ కండక్ట్ చేశారు 46లో. ఆ ఎలక్షన్స్ లో అంటే ఈ 10 ఏళ్ల లోపల మహమ్మదీయులందరూ మహమ్మదీయులకే ఓటేయాలి, ప్రత్యేక నియోజకవర్గాలు మనకు ప్రత్యేకత ఉండాలి అని 1945 దాకా కూడా. ఎందుకంటే ఇంటీరియం గవర్నమెంట్ ఫామ్ అవడానికి, భారతదేశానికి స్వతంత్రం అవ్వాలంటే గవర్నమెంట్ ఉండాలి కదా. ఆ గవర్నమెంట్ ఫామ్ అవడానికి కోసం ముస్లిం లీగ్ కూడా ఉంది, ముస్లిం లీగ్ సభ్యులు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత మహమ్మద్ అలీ జిన్నా ఏమనంటే now are never, అంటే ఇప్పుడు కాకపోతే ఇంకా లేదు. ఇక్కడ Mohammad Ali Jinnah two nation theory అనేసి ఒక థియరీ తీసుకొచ్చాడు. ఏంటంటే ప్రతి దేశానికి కూడా అప్పటిదాకా మహమ్మద్ అలీ జిన్నాకి 1946 దాకా మహమ్మద్ అలీ జిన్నా భారతదేశంలో మహమ్మదీలకు ప్రత్యేక రాష్ట్రాలు ఉండాలన్నారు, కానీ ప్రత్యేక దేశం ఆలోచన లేదు. కానీ 1946లో ఆయన ఒక దేశానికి ఒక మతమే ఉండాలి. భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు రాకముందు ఉన్న మతం ఇస్లామే, స్టేట్ రిలీజియన్ మొఘల్స్ పీరియడ్ లో అది ఇస్లాం. కాబట్టి భారతదేశం అంతా ఇస్లాం ఇప్పుడు అవడానికి అవకాశం లేదు. అందుకని భారతదేశంలో ఉన్న మహమ్మదీయులందరికీ ప్రత్యేక రాజ్యం కావాలి, ప్రత్యేక దేశం కావాలి అని 1946లో జిన్నా టూ నేషన్ థియరీ తీసుకొచ్చారు. టూ నేషన్ థియరీ తీసుకొస్తే దాన్ని కూడా అందరూ కొద్దిగా హేళన చేశారు, నవ్వారు, ఇది ఎలా సాధ్యం అవుతుంది అని. అంటే ఎందుకు అంటే కోయంబత్తూరులో మహమ్మదీయులు ఉన్నారు, బెంగాల్లో కర్ణాటకలో మహమ్మదీయులు ఉన్నారు, బొంబాయిలో మహమ్మదీయులు ఉన్నారు, పంజాబ్లో మహమ్మదీయులు ఉన్నారు. ఎలా డివైడ్ చేస్తావు నువ్వు? డివైడ్ చేయడానికి అవకాశం లేదు. అంటే మహమ్మద్ అలీ జిన్నా ఉద్దేశం ఏంటంటే ఈ పంజాబ్, సింధు, బెలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ ఈ ప్రాంతాలన్నీ ఉన్నాయి కదా, కాశ్మీరు, ఈ ప్రాంతాల్లో మహమ్మదీయులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇది మహమ్మదీయ రాజ్యంగా డిక్లేర్ చేయొచ్చు అని అనేసరికి 1946 ఆగస్టు 16 తారీఖున మహమ్మద్ అలీ జిన్నా ఏం చేశారంటే, ఇప్పుడు మేము డైరెక్ట్ యాక్షన్ చేస్తున్నాం. డైరెక్ట్ యాక్షన్ అంటే ఏంటంటే, ఒకవేళ మీరు కనుక మాకు రాజ్యాన్ని ఇవ్వకపోతే, ప్రత్యేక రాజ్యాన్ని ఇవ్వకపోతే ఇక్కడ ఉన్న హిందువులందరినీ చంపేస్తాం, అప్పుడు మహమ్మదీయులు మాత్రమే ఉంటారు, మహమ్మదీయులు మాత్రమే ఉంటారు. ఆ డైరెక్ట్ యాక్షన్ డే భారతదేశ చరిత్రలో ఒక చాలా దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే పంజాబ్, ఆఫ్ఘనిస్తాన్ ఆ ప్రాంతాలలో మహమ్మదీయులను హిందువులను చంపేయడం మొదలెట్టారు. అలాగా కలకత్తాలో, బెంగాల్లో వెస్ట్ బెంగాల్, నిజానికి ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రాంతం ఏంటి ప్రత్యేక రాజ్యం కదా, కానీ బంగ్లాదేశ్లో రవీంద్రనాథ్ ఠాగూర్ పుట్టింది బంగ్లాదేశ్లోనే కదా. బెంగాల్ మొత్తం అంతా కలిసి ఉండేది కదా, ఒక్క భాష. ఆ బెంగాల్లో ఒక్క భాషకు చెందిన వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంలో ఉండాలి అనే భావన వల్లే భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనే ఆలోచన వచ్చింది. అలాంటిది బెంగాల్లో మహమ్మదీయులు హిందువులను చంపేయడం మొదలెట్టారు. ఈ ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ ఏరియాలో కరాచీలోను లాహోర్లోను హిందువులను చంపేయడం మొదలెట్టారు. దాంతో కలకత్తాలో హిందువులు మహమ్మదీయులను చంపేయడం మొదలెట్టారు. ఆ సమయంలో మౌంట్ బ్యాటన్ భారతదేశానికి వచ్చి, ఆయన గవర్నర్ జనరల్, ఆయన భారతదేశానికి వచ్చి ఏమన్నారంటే, వైస్రాయ్ అండ్ గవర్నర్ జనరల్, ఈ భారతదేశాన్ని విభజించడం తప్పదు, ఎందుకంటే మహమ్మదీయులు హిందువులు కొట్టుకుంటున్నారు అని. నిజానికి అక్కడ జరగాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక సివిల్ వార్ వచ్చిందనుకో, సివిల్ వార్ వస్తే దాన్ని ఎవరు అణచాలి? ప్రభుత్వం అణచాలి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళే పరిపాలిస్తున్నారు కదా, ప్రభుత్వం అణచకుండా సైన్యాన్ని ఎందుకు విత్డ్రా చేసేసింది? 1945 తర్వాత రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ చాలా దెబ్బతింది. అందుకని సైన్యాలన్నీ, భారతదేశంలో ఉన్న సైన్యాలన్నీ విత్డ్రా చేసేసింది. చేసేసరికి ఇక్కడ సివిల్ వార్ వస్తే దాన్ని అణిచే వాళ్ళు లేకుండా పోయారు. అంటే ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రజల్ని కొట్టుకుని చస్తే చావండి అన్నట్టుగా చేసింది. అలా కాకుండా ఎవరైతే డైరెక్ట్ యాక్షన్ మేము చంపేస్తామని అన్నారో ముందర మహమ్మద్ అలీ జిన్నాని పట్టుకోవాల్సింది. ఒక హింసని అతను ప్రేరేపించాడు. ఎప్పుడైతే అలా చంపేస్తున్నారో ఇంకా గాంధీజీ, నెహ్రూ, మౌంట్ బ్యాటన్ ముగ్గురు కలిసి సమావేశం అయ్యారు. సమావేశం అయితే గాంధీజీ ఏమన్నారంటే, భారతదేశాన్ని విభజించొద్దు, మహమ్మద్ అలీ జిన్నాని నువ్వే తీసుకో, మీరే ఇది ముస్లిం రాజ్యంగా డిక్లేర్ చేయండి, కానీ భారతదేశాన్ని, అఖండ భారతాన్ని విభజించొద్దు అన్నారు. అంటే మహమ్మద్ అలీ జిన్నా నవ్వెట్ట, నేను ఇక్కడ ఒప్పుకుంటాను, నేనే ప్రధానమంత్రి అవుతాను, నేను బయటకు వెళ్తే మా వాళ్ళు చంపేస్తారు, అని అలాగ 1946లో ఇంకా చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో భారతదేశాన్ని విభజించడానికి ఇటు నెహ్రూ, గాంధీజీ ఒప్పుకున్నారు. మౌంట్ బాటన్ భారతదేశాన్ని 1947 ఆగస్టు 14వ తారీఖున పాకిస్తాన్కి, 1947 ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ బెంగాల్ని కూడా కర్జన్ ఎలా అయితే డివైడ్ చేశాడో దాన్ని ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అని డివైడ్ చేసి ఈస్ట్ బెంగాల్ ఏమో పాకిస్తాన్లో భాగం, తూర్పు పాకిస్తాన్ అన్నారు, వెస్ట్ బెంగాల్ భారతదేశంలో భాగం అని చెప్పేసి చెప్పారు. అలాగే పంజాబ్ని డివైడ్ చేశారు, సింధుని డివైడ్ చేశారు జనాభా ప్రాతిపదికన చేసి. పంజాబ్ ఇప్పుడు ఏంటంటే పాకిస్తాన్ ఇప్పుడు పంజాబ్లో కొంత భాగం, సింధులో కొంత భాగం, బెలూచిస్తాన్లో కొంత భాగం, మిగిలిన ఏరియాస్ ఇవన్నీ కలిపి పాకిస్తాన్ అనేది 1947లో ప్రారంభమైంది. కాశ్మీర్ దగ్గరకు వచ్చేసరికి కాశ్మీర్ రాజు హరిసింగ్ నేను భారతదేశంతో విలీనం అవుతున్నా అన్నాడు. అనేసరికి పాకిస్తాన్ దండయాత్ర చేసి వచ్చింది. మొట్టమొదటి దండయాత్ర 47లో జరిగింది. దండయాత్ర చేసి వచ్చేసరికి భారతదేశం సైన్యం వెనక్కి తరివేయడం మొదలెట్టింది. కానీ నెహ్రూ వెళ్ళి యుఎన్ఓని అడిగారు, మేము మా ఇలా పాకిస్తాన్ దండయాత్ర చేసి వచ్చిందంటే సీజ్ ఫైర్ అన్నారు. ఆపేశారు యుద్ధం. ఆపేసరికి పాకిస్తాన్ సగ భాగాన్ని పైగా కాశ్మీర్లో ఆక్రమించింది. దాన్ని POK అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని. దాంట్లో కొంత భాగాన్ని చైనాకి ఇచ్చేసింది. చైనా సపోర్ట్తోనే అప్పుడు కూడా చేసింది. కానీ పాకిస్తాన్లో హింసతో ఏర్పడిన పాకిస్తాన్ కాబట్టి ప్రజాస్వామిక విలువలు తక్కువ. అయితే భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పటికి పాకిస్తాన్లో హిందువులు దగ్గర దగ్గర 18% ఉన్నారు. ఇప్పుడు 2.1% ఎంతో ఉన్నారు. అంటే ఏమయ్యారు అందరూ అని అంటే, ఒకటి వాళ్ళందరూ భారతదేశానికి వచ్చేసారు. పాకిస్తాన్లో హిందూ పాపులేషన్ తగ్గిపోయింది. అలాగే హిందూ దేవాలయాలు, పాకిస్తాన్లో ఉండే దేవాలయాలన్నీ కూడా పాడుపడిపోయినాయి, పగలగొట్టేసేయబడ్డవి ఏదైనా. తర్వాత 1971లో బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మధ్య ఒకలాంటి యుద్ధం వచ్చింది. బంగ్లాదేశ్ నడిచేస్తుంటే భారతదేశం వెళ్ళింది. అందుకని అప్పట్లో మా చిన్నప్పుడు, నేను 9th class అది చదువుతున్నాను, అప్పుడు బంగ్లాదేశ్ వారు వచ్చినప్పుడు ఓ నా బంగారు బంగాళమా నీకు నాపై ఎంతో ప్రీతి అని పాటలు పాడేవాళ్ళం మేము. బంగ్లాదేశ్ ముజిబుర్ రెహమాన్ ఆయన భారతదేశ సహాయం కోరి బంగ్లాదేశ్ వేరైపోయింది. పాకిస్తాన్కి అదొక బాధ ఏంటంటే, పాకిస్తాన్కి అటువైపు భారతదేశానికి అటు పాకిస్తాన్ ఇటు బంగ్లాదేశ్, అటు పాకిస్తాన్ ఇటు పాకిస్తాన్ ఉంటే దానికి కాస్త బాగుండేది. ఇది కాస్త బంగ్లాదేశ్ అయిపోయింది. కానీ బంగ్లాదేశ్లో కూడా అంటే భారతదేశంలో ఉన్నంత ప్రజాస్వామికంగా బంగ్లాదేశంలో లేదు, పాకిస్తాన్లో లేదు. బెలూచిస్తాన్ ఒక విచిత్రం ఏంటంటే, బెలూచిస్తాన్ ఏరియా అంతా కూడా జాతీయ ఉద్యమంలో ఖాన్ గఫర్ ఖాన్ అని ఆయన నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఉద్యమంలో పాల్గొన్నారు, జాతీయ ఉద్యమంలో. కానీ భారతదేశానికి స్వతంత్రం ఈ విభజన వచ్చేటప్పుడు బెలూచిస్తాన్ ఏముందంటే నేను భారతదేశంతో కలుస్తాను అని అంటే భారతదేశం దానికి ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే మహమ్మద్ అలీ జిన్నా ఏమన్నా అంటే, మీరు మాతో కలవక్కర్లేదు, మన ఇద్దరు స్నేహపూర్వకంగా ఉందాము అని చెప్పి బలవంతంగా ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ యాక్సెస్ నేను కలిపేస్తున్నాను అని రాయించేసుకున్నారు. ఇప్పుడు బెలూచిస్తాన్ ఎందుకు పాకిస్తాన్తో యుద్ధం చేస్తోందంటే, బెలూచిస్తాన్లో ఉన్న సహజ వనరులన్నీ పాకిస్తాన్ తీసుకుంటోంది, పాకిస్తాన్లో ఉన్న డెవలప్మెంట్ బెలూచిస్తాన్లో లేదు అని. అందుకని మొత్తానికి పాకిస్తాన్ ఇప్పుడు పహల్గాన్లో టెర్రరిజం అప్పటి నుంచి ఇప్పటిదాకా టెర్రరిస్ట్ యాక్టివిటీని పెంచి పోషించుకుంటూ వస్తుంది. వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళ దేశాన్ని వాళ్ళు బాగా పరిపాలించుకో, వాళ్ళ సమస్యలని వాళ్ళు పరిష్కరించుకోకుండా టెర్రరిజం అనేది పెట్టుకుని వాళ్ళు సరైన అభివృద్ధి లేకుండా చేసుకుంటున్నారు. ఇది అందుకని పాకిస్తాన్ అంటే ప్రత్యేకంగా పాకిస్తాన్కి హిస్టరీ లేదు, భారతదేశం హిస్టరీనే పాకిస్తాన్ హిస్టరీ. వాళ్ళు కూడా జాతిపరంగా మనలాంటి వాళ్ళే. కానీ కొంత ఈ టెర్రరిస్ట్ యాక్ట్ మధ్యలో ఇది ఎలా పోతుంది, ఈ టెర్రరిజం ఎలా పోతుంది అని అంటే, భారతదేశం కనుక ఒకవేళ పాకిస్తాన్ ఆక్రమించేసుకుంటే, పిఓకేని ఆక్రమిస్తే, పాకిస్తాన్ ఆక్రమిస్తే టెర్రరిజం పోతుందా అంటే పోదు. ఎందుకంటే 70 ఏళ్ల నుంచి వాళ్ళకి బ్రెయిన్ వాష్ అయిపోయింది అందరికీ. అందుకని మరి ఎలాగ ఏం చేయాలి అంటే, పాకిస్తాన్ భారతదేశం మీద పాకిస్తాన్ని ఆక్రమిస్తే ఏమవుతుందంటే అక్కడ ఉన్న 25 కోట్ల మహమ్మదీయులు భారతదేశ పాపులేషన్లోకి వస్తారు. ఇక్కడ ఒక 22 కోట్లు ఉన్నారు, 47 కోట్లు అవుతారు. భారతదేశానికి ఉండే శాంతి కూడా పోతుంది. అందుకని ఏంటంటే వాళ్ళు బ్రెయిన్ వాష్ చేయబడి ఉన్న వాళ్ళు, టెర్రరిజము దాన్నంతా పాకిస్తాన్ని మళ్ళీ తిరిగి అభివృద్ధి చేయడానికి మనం ప్రపంచం మొత్తం అంతా ప్రయత్నించాలి. మంచి నాయకులు పాకిస్తాన్కి రావాలి అని మనం ఆశిద్దాం. మన దేశం మీద వాళ్ళు ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీని, ఎన్ని సంఘటనలు జరిగే టెర్రరిస్ట్ యాక్టివిటీని వాళ్ళు జరపకుండా చూసుకుంటూ, మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ మన దేశాన్ని మనం రక్షించుకోవాలి. ఓకేనా? జై భారత మాత, జై హింద్. శ్రీకర్, నీకు సందేహాలన్నీ క్లియర్ అయినాయా?
అయ్యాయి అమ్మమ్మ, thank you.
అది ఏంటంటే ఇప్పటి పిల్లలందరికీ కూడా తెలియాలి అని చెప్తున్నాను నేను. Thank you very much. జై భారత మాత, జై హింద్.